Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. Cine ఇండస్ట్రీలో ఎంతో ఎదిగే అవకాశం ఉన్న నటులు కూడా చిన్న చిన్న తప్పులు చేసి అసభ్యకరంగా వెకిలిగా తోటి నటులతో ఆడవాళ్లతో వ్యవహరిస్తూ బ్యాడ్ నేమ్ తెచ్చుకుంటున్నారు. దానికి ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్గా ప్రసాద్ బెహరానే చెప్పుకోవచ్చు. ఆయన తనతో అసభ్యంగా బిహేవ్ చేస్తున్నాడు, ఎన్నిసార్లు చెప్పినా పద్ధతి మార్చుకోవట్లేదు అని తోటి నటి కంప్లైంట్ చేయడంతో పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించారు. ప్రస్తుతం నాతో పాటు personality development trainer, life coach Ram Mettu గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. హలో రామ్ గారు.
హలో అండి.
మీరు కూడా గమనిస్తూనే ఉన్నారు కదా, ప్రసాద్ బెహరా కేసులో రోజుకొక విషయం, కొత్త విషయం బయటకు వస్తుంది. అయితే అతను ఇలా బిహేవ్ చేయడం అనేది ఫస్ట్ టైం కాదు, సెకండ్ టైం. ఆల్రెడీ ఆమె ఇంతకుముందు పెళ్లివారమండి అనే వెబ్ సిరీస్ టైంలోనే అతని మీద కంప్లైంట్ చేసింది. సారీ చెప్పడంతో మళ్ళీ ఇంకొక వెబ్ సిరీస్ చేస్తున్నారు, మెకానిక్ అనేది. మళ్ళీ అతను విపరీతంగా బిహేవ్ చేస్తుంటే తట్టుకోలేక పోలీసులకి ఫిర్యాదు చేసింది. మీరేమంటారు? అసలు ఇంకా తెలియని విషయాలు చాలా ఉన్నాయి.
కరెక్ట్ అండి. సో, ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్త అంటే ఒక tip I would say that everybody should follow ఏంటంటే, హెరాస్మెంట్ అనేది కామన్ అండి. జనరల్‌గా ప్రతి ఇండస్ట్రీలో హెరాస్మెంట్ అనేది అవుతూ ఉంటుంది. అది ఫిల్మ్ ఇండస్ట్రీయే కాదు, you take any work place harassment అనేది అవుతూ ఉంది. ఈ హెరాస్మెంట్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఆ authority or power that a person has. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక పర్సన్ ఏంటంటే, నేను హెరాస్ చేసిన అవతలోళ్ళు పడుంటారు. వాళ్ళకి రియాక్ట్ అయ్యి, లేకపోతే వాళ్ళని రివోల్ట్ అయ్యే అంత సీన్ లేదు వాళ్ళకి అని మనకు అనిపించినప్పుడు ఖచ్చితంగా హెరాస్మెంట్‌కి అక్కడ స్కోప్ వస్తుందండి. ఈ కేస్‌లో కూడా ఇప్పుడు మనం ప్రసాద్‌ని చూసుకుంటే గనక స్టార్టింగ్ అంతా బానే ఉన్నాడు అతను. అంటే అతని కెరియర్ స్టార్టింగ్‌లో అంతా బానే ఉన్నాడు. 2, 3 హిట్‌లొచ్చి ఈ వెబ్ సీరీస్‌లో కొంచెం హిట్ అయ్యి, ఆయన యాక్చువల్‌గా he is an actor. అతను రైటింగ్ కూడా చేశాడు. డైరెక్టింగ్ అతను he is a multi talented person. So, స్లోగా అతనికి గుర్తింపొచ్చి మెల్లమెల్లగా వెన్ అంటే అతనికి ఫేమ్ వచ్చిన తర్వాత అతనికి ఏంటంటే, ఓకే, నాకొక అథారిటేటివ్ పొజిషన్ వచ్చేసింది కాబట్టి నేను హెరాస్ చేసినా పక్కనోళ్ళు పడుంటారు అనే ఒక మెంటల్ థాట్ ప్రాసెస్ వచ్చేసింది. సో, ఈ అమ్మాయి ఎవరైతే కంప్లెయింట్ చేశారో, తెలియక ఈ అమ్మాయి చేసిన ఒక మిస్టేక్ ఏంటంటే, ఫస్ట్ ఆల్రెడీ తను ఇట్లా హెరాస్ చేస్తున్నాడు అనేసి వెళ్ళిపోయింది. లైక్ మధ్యలోంచి షూటింగ్ మధ్యలోంచి వెళ్ళిపోయి నేను ఇంకా రానని చెప్పింది. ఇతనేంటంటే సరే ఇంకా షూటింగ్ మధ్యలో ఉంది కదా! ఈ సీరీస్ కంప్లీట్ చేయాలనేసి ఏదో రిక్వెస్ట్ చేసుకొని మళ్ళీ రమ్మనంటే she came back. ఇక్కడ జరిగే మిస్టేకే అదండి. ఏంటంటే ఒక్కసారి నన్ను ఎవరైనా హెరాస్ చేశారు అనంటే, ఆ హెరాస్ చేసినోళ్ళ దగ్గరికి మళ్ళీ వాళ్ళు రిక్వెస్ట్ చేయడం వల్ల నేను వెళ్ళాను అని అనుకోండి, there is a lot of chance that మళ్ళీ హెరాస్మెంట్ అయ్యేదానికి స్కోప్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటారు, చూడు నేను ఆ అమ్మాయిని హెరాస్ చేశాను.
కానీ ఆ అమ్మాయి ఏం చేయలేకపోయింది. At the end of the day ఏం చేసింది? నేనేదో సారీ చెప్పాను, బుజ్జగించాను, ఆ అమ్మాయి వెనక్కి వచ్చేసింది. అంటే there is no legal action. ఆ అమ్మాయి వెనక్కి వచ్చేసింది. అంటే it is okay to harass her అనే ఒక ఇండైరెక్ట్ మెసేజ్ తను పాస్ అయిపోయింది అనమాట అక్కడ. That is the reason ఏమైందంటే ఇప్పుడు రీసెంట్గా జరిగే ఇంకొక వెబ్ సిరీస్లో మళ్ళీ అతను హెరాస్ చేశాడు. ఈసారి ఇంకా ఇంటెన్స్గా, అంటే ఫస్ట్ టైం చేసిన దానికంటే కూడా second time it was very intense. ఎందుకంటే మొత్తం సెట్లో అందరి ముందు ఇన్అప్రాప్రియేట్గా బ్యాక్ టచ్ చేశాడు అనేసి చెప్పారు. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే అతను ఇన్అప్రాప్రియేట్గా టచ్ చేయడం ఒక విషయం అయితే, అలా టచ్ చేసేసరికి ఈ చుట్టుపక్కల జనాలందరూ రియాక్ట్ అవ్వకుండా దాన్ని నవ్వారు అక్కడ. వాళ్ళందరూ చుట్టుపక్కల నవ్వేశారు. నవ్వేసరికి ఈ అమ్మాయి తీసుకోలేకపోయింది ఇంకా. ఎందుకంటే it's a public embarrassment అండి. I mean ఎవరికి నచ్చదు పబ్లిక్ ఎంబారస్మెంట్ అనేది. సో అలా పబ్లిక్ ఎంబారస్మెంట్ వచ్చేసరికి ఆ చుట్టుపక్కల జనాలు కూడా అప్రాప్రియేట్గా రియాక్ట్ కాలేదు. అసలు యాక్చువల్గా కన్ఫ్రంట్ చేయాలి అక్కడ, అతను అనాలి. అతను అనకుండా వాళ్ళు నవ్వితే ఎంకరేజ్ చేసినట్టే కదా. ఈ హెరాసర్స్కి ఏంటంటే ఇది కూడా ఒక కైండ్ ఆఫ్ ఎంకరేజ్మెంట్. ఏంటంటే నేను చేసింది నలుగురు చూసి నవ్వేసరికి నేను ఒక హీరో లాగా ఆ ఫీలింగ్ వచ్చేస్తుంటుంది అనమాట. సో అలా చేయటం వల్ల ఏమేంటంటే మళ్ళీ వెళ్ళి she complaint to the police. And 11th నాడు జరిగిందండి ఇది, మొన్న December 11th నాడు జరిగింది. So he's into custody now, అంటే అరౌండ్ 14 days of remand ఇచ్చారనమాట తనకి ఇప్పుడు.
అసలు ఇప్పుడు ప్రసాద్ బెహరా అనగానే కమిటీ కుర్రోళ్ళు సినిమా ఫేమ్ అని చెప్తున్నారు. కష్టపడి ఎదిగాడండి అతను, యూట్యూబర్, రచయిత, ఇప్పుడు యాక్టర్గా. అయినా సరే ఇలాంటి పిచ్చి వేషాలు వేసి ఉన్న పరువు తీసుకోవడమే ఏంటి వీళ్ళ ధైర్యం అంటారు? ఇది సినిమా ఇండస్ట్రీలో ఇలాంటివి కామన్ అనుకోవడమా, లేదంటే ఆడపిల్లలే కదా మనం ఏం చేసినా ఏమీ చెయ్యలేరు అని అనుకోవడం వల్ల, దేనివల్ల ఇదంతా జరుగుతుందంటారు?
దీన్ని ఇలా జరగడానికి కపుల్ ఆఫ్ రీజన్స్ ఉన్నాయండి. ఒకటేంటంటే ఫిల్మ్ ఇండస్ట్రీలోకి రావటం అనేది it is not that easy. Like of course పాస్తో compare చేస్తే easier, but still not that easy. ఎందుకంటే చాలా మంది ట్రై చేస్తూ ఉంటారు, ఒకరు ఇద్దరు హిట్ అవుతూ ఉంటారు మనకి. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఈ అబ్బాయి కూడా ఎంతో కొంత ఫేమ్ తెచ్చుకున్నాడు. ఈ అబ్బాయికి ఏంటంటే తెలుసు ఫిల్మ్ ఇండస్ట్రీలోకి రావటం అనేది అంత ఈజీ కాదు అనేసి. సో ఒక అమ్మాయి ఎదగాలంటే, ఈ ఇండస్ట్రీలో ఎదగాలంటే నేను చెప్పినట్టు పడుంటుంది, నేను ఏం చేసినా ఊరుకుంటుంది, because తనకి అది గ్రోత్ ఇంపార్టెంట్, ఈ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఛాన్స్ ఇంపార్టెంట్, ఇలాంటి మైండ్ సెట్స్ ఉంటాయన్నమాట. And we get to see that also, ఇలా అవుతూ ఉంటాయి మనకి. సో ఒక ఛాన్స్ కోసం ఒక అమ్మాయి ఏమన్నా చేయగలుగుతుంది అని they take it for granted. చాలామంది they take it for granted. అలా తీసుకున్న అలాంటి ఏంటంటే ఒక వ్యూ పాయింట్ తీసుకోవడం వల్ల ఈ అబ్బాయి ఏం చేశారంటే Prasad, he harassed thinking that ఈ అమ్మాయికి నేను ఏది ఆపర్చునిటీ ఇవ్వడమే ఎక్కువ, సో నేను ఏం చేసినా పడి ఉంటుంది, because నేను కాదు అన్నానంటే ఆమెకి ఇంకా ఫ్యూచర్ ఉండదు అనే ఒక థాట్ ప్రాసెస్లో ఈ అబ్బాయి హెరాస్ చేయడం అనేది జరిగిందండి ఇక్కడ.
కరెక్ట్, అదే కనిపిస్తుంది. ప్రసాద్కి ఆల్రెడీ పెళ్ళైంది, డివోర్స్డ్ కూడా అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అయితే సినిమా ఇండస్ట్రీ అనగానే కాస్టింగ్ కౌచ్ కావచ్చు, కమిట్మెంట్స్ కామన్ అనే మాటలు మనం కూడా కామన్గా వింటూ ఉంటాం.
కరెక్ట్.
అయితే ఇలాంటి వాటి వల్లే ఇంత తెలివితేటలు ఉన్న వాళ్ళు కూడా ఆడపిల్లలతో మిస్బిహేవ్ చేస్తున్నారు అనుకోవచ్చా?
ఎస్ అండి, డెఫినెట్గా అవుతుంది. అండ్ రిలేషన్స్ స్పెషలీ ఈ మన సినిమా ఇండస్ట్రీస్లో పెళ్ళైన వాళ్ళకి డివోర్స్ అవ్వటము, వీటన్నిటి కూడా మేజర్ రీజన్స్ ఇవేనండి. ఏంటంటే యాక్సెస్ ఉంది, like we have access to a lot of people. ఇంతమందికి యాక్సెస్ ఉండడం వల్ల ఎక్కడో ఒక చోట కమిట్ అవ్వడం, వేరే వాళ్ళతో కమిట్ అవ్వటము, ఇలాంటివి జరగడం వల్ల పర్సనల్ లైఫ్స్ పాడైపోవడము, డివోర్స్ వరకు తీసుకెళ్ళటము. డివోర్స్ అయిన తర్వాత స్పెషలీ ఇప్పుడు ఈ ప్రసాద్ కేసే తీసుకుంటే, సిన్స్ హీస్ ఆల్రెడీ డివోర్స్డ్, అతనికి ఏంటంటే ప్రెషర్ ఉండదు. నేను ఇంకొక అమ్మాయితో మిస్బిహేవ్ చేస్తున్నానా, నేను ఆ అమ్మాయితో ఉంటున్నానా, పడుకుంటున్నానా, నో బడీ కేర్స్ ఇప్పుడు, ఎందుకంటే హీస్ ఆల్రెడీ డివోర్స్ కాబట్టి. సో ఇలాంటివన్నీ ఇంకా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అయితే ఫిల్మ్ ఇండస్ట్రీలోనే కాదండి, నేను I been seeing it, it is there in all the industries. Even మీరు సాఫ్ట్వేర్ ఆఫీసెస్ చూసుకోండి, లేకపోతే ఏ ఇండస్ట్రీ అన్నా తీసుకోండి, జనరల్గా ఏంటంటే అడ్వాంటేజ్ తీసుకుంటారు. స్పెషలీ అథారిటీలో ఉన్న వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుంటూ ఉంటారు. సో ఇది అరికట్టాలి అని అంటే విమెన్ should speak out అండి. They should know, they have to come up with the boundaries. నేను see, first of all what I strongly believe అంటే, మీకు తెలివి ఉండి మీకు టాలెంట్ ఉంది అని అంటే ఎవ్వరు మిమ్మల్ని ఆపలేరండి.
Yes,
You don't have to sleep with someone, you don't have to beg someone, you can be by yourself. So every women, every man should understand this fact అండి. ఇది కనుక తెలుసుకొని ముందుకు వెళ్ళి ఎవరన్నా సరే మిస్బిహేవ్ చేస్తున్నా, లేకపోతే if they ask for a favour, దాన్ని స్ట్రాంగ్గా డినై చేయడం కనుక స్టార్ట్ చేస్తే డెఫినెట్గా ఇవన్నీ తగ్గిపోతాయండి.
విమెన్ should speak అన్నారు కదా, I agree with you అండి. నిజంగా ఎప్పుడైతే ఆడపిల్లలు మాట్లాడడం అనేది మొదలవుతుందో, ఇలా కంప్లైంట్ చేయడం అనేది స్టార్ట్ అవుతుందో, మిగతా వాళ్ళకి భయం స్టార్ట్ అవుతుంది. మనం ఇక్కడ జానీ మాస్టర్ కేసును కూడా మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే అతని దగ్గర ట్రైన్ అయిన ఒక చిన్న కొరియోగ్రాఫర్ని కూడా అతను హెరాస్ చేశాడని ఆ అమ్మాయి ప్రూఫ్స్తో సహా క్యార్వాన్లో కూడా నన్ను ఇలా చేశాడు, అలా చేశాడు, అక్కడ ఇది అని చెప్పేసి అప్పటిదాకా వాళ్ళిద్దరికి క్లోజ్నెస్ ఉండొచ్చు. ఆ అమ్మాయి కూడా టైం కోసం వెయిట్ చేసింది, చూసారా చివరికి జైలు పాలు అవ్వాల్సి వచ్చింది. ఇలాంటి ఇన్సిడెంట్స్ చూసి కూడా ప్రసాద్ బెహరా లాంటి వాళ్ళు ఒక లెసన్ లాగా ఎందుకు తీసుకోలేకపోతున్నారు? ఎందుకు ఏమీ నేర్చుకోవట్లేదు వీళ్ళు?
అంటే at the end of the day వాళ్ళు చూసేది ఏంటంటే, ఇప్పుడు ఈ అబ్బాయికి 14 డేస్ ఆఫ్ రిమాండ్ వచ్చిందండి. అంటే ఏంటి, నేను చేయాల్సింది చేశాను, 14 డేస్లో బయటపడుతున్నాను నేను. ఇంతవరకే ఆలోచిస్తున్నారు. కానీ అంటే నాకు 14 డేస్ రిమాండ్ ఉంటుందే కానీ వాళ్ళకి జరిగే ఇమేజ్ డ్యామేజ్ గురించి, వాళ్ళ ఫ్యూచర్ పర్స్పెక్టివ్స్ గురించి ఇవన్నీ ఆలోచించకపోవడం అనేది it's the main reason అండి. అండ్ ఇంకొకటి ఏంటంటే విమెన్ కన్ఫ్రంటేషన్ అనేది జరగకపోవడం అనేది it is one major reason అనమాట. ఏంటంటే ఇప్పుడు చూడండి, ఒక అమ్మాయిని ఫస్ట్ టైం ఒకడు ఫిజికల్గా హెరాస్ చేసిన, ఫిజికలీ are mentally harass చేసినప్పుడు ఇమ్మీడియట్లీ ఆ అమ్మాయి కనుక స్పీక్ అవుట్ చేసి దాన్ని కన్ఫ్రంట్ చేస్తే అసలు ఆ ఇంటెన్సిటీ అంతవరకు వెళ్ళకూడదు. ఇప్పుడు జానీ మాస్టర్ కేసే తీసుకుందాం. ఇప్పుడు ఆ అమ్మాయి మల్టిపుల్ టైమ్స్ ఇలా చేశారు అనేసి అంటున్నారు. ఇప్పుడు మల్టిపుల్ టైమ్స్ చేసేదాకా ఎందుకు ఆగారు? లైక్ ఫస్ట్ టైమే ఇలాంటి ఏదైనా ఇన్సిడెంట్ అయినప్పుడు she should speak, అప్పుడే చెప్పాలి. అప్పుడే చెప్తే ఇంతవరకు వచ్చేది కాదు కదా. అలా కాకుండా ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు ఫర్గివ్ చేసి నాలుగోసారి ఇంకా నాతో కాదు అని చెప్పి అసలు ఆ నాలుగోసారి దాకా వచ్చింది అని అంటే I would say it is because she did not speak out in the initial stage itself. అదే తను ఇనీషియల్గానే స్పీక్ అవుట్ అయ్యి ఉంటే ఇంతవరకు వచ్చేది కాదు. ఏ కేసులో అన్నా అంతేనండి, హెరాస్మెంట్ అనేది ఇట్లా ఫట్న జరిగిపోదు, it gradually happens. So అది బీట్ ఫిజికల్ హెరాస్మెంట్ ఏదైనా కానివ్వండి, గ్రాడ్యువల్గా అవుతూ ఉంటుంది. ఇనీషియల్ స్టేజ్లోనే మీరు దాన్ని కట్ చేశారు అని అంటే కనుక ఇంతవరకు ఈ పరిస్థితులు అనేవి రావు జనరల్గా.
అంటే కెరీర్ అవకాశాలు అనేది చాలా అవసరం కదండి. ఇప్పుడు ఒక్కసారి ఒకళ్ళ మీద మనం కంప్లైంట్ చేసాము, అది కూడా వాళ్ళు కొంచెం పెద్ద పొజిషన్లో ఉన్నారు అన్నప్పుడు రేపు తొక్కేస్తారు అనే భయాలు కూడా ఉంటాయి. ఇప్పుడు ప్రసాద్ బెహరా కావచ్చు, లేదంటే జానీ మాస్టర్ ఆల్రెడీ ఆయన బెయిల్ మీద వచ్చేసారు. ఈ ప్రసాద్ బెహరా 14 డేస్ తర్వాత మళ్ళీ ఆయన కూడా బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వచ్చిన తర్వాత ఆ రివెంజ్ పాలిటిక్స్ అనేవి ఫేస్ చేయడం కూడా అమ్మాయిలకి చాలా కష్టం కదా.
డెఫినెట్గా అండి, it's there for everyone. ఏంటంటే ఆ రివెంజ్ పాలిటిక్స్ అనేది జరగకుండా ఉండాలి అని అంటే ఇలాంటి కంప్లైంట్స్ వచ్చినప్పుడు మనకి మన పోలీస్ నుంచి స్ట్రాంగ్ ప్రొటెక్షన్ రావాలి. అండ్ ప్రతి ఇండస్ట్రీలో ఒక కమిటీ అనేది ఉండాలండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీ తీసుకోండి. ఇప్పుడు ఈ అమ్మాయి ఇంత టాలెంటెడ్, సపోజ్ ఈ అమ్మాయి చాలా టాలెంటెడ్, ఈ అమ్మాయి 2-3 వెబ్ సిరీస్లు చేసింది, రేపు పొద్దున సడన్లీ ఆ అమ్మాయికి ఆఫర్స్ రావట్లేదు అని అంటే కారణాలు ఏంటి అనేది even they have to understand. ఇప్పుడు నాకే కనుక అలా ఇంకా ఆఫర్స్ రాకుండా చేస్తున్నారు అని అంటే డెఫినెట్గా there should be a committee which should work on it. ఇలాంటివి జరగకుండా చూడాలి. అలా కాకుండా వదిలేశారనుకోండి, గాలికి వదిలేశారంటే డెఫినెట్గా మీరు అన్నట్టు ఈ రివెంజ్ పాలిటిక్స్ అనేది ఎక్కువైపోతుంటాయి. ఈ రివెంజ్ పాలిటిక్స్ వచ్చేసరికి ఏమవుతుందంటే ఎవరన్నా నోరు విప్పడానికి భయపడతారు. రేపు పొద్దున నేను ఏమన్నా కంప్లైంట్ చేశాను అని అంటే ఇంకా నా కెరియర్ ఇక్కడికి అయిపోతుంది, నాకు ఫ్యూచర్ ఉండదు. ఈ భయాల వల్ల చాలామంది స్పీక్అవుట్ చేయరు. రెండో భయం ఏంటంటే చాలామంది ఏంటంటే దీన్ని నామోషిగా అనుకుంటారండి. సో ఇప్పుడు ఒక పర్సన్ వచ్చి ఇన్అప్రాప్రియేట్గా నన్ను టచ్ చేశాడు అని చెప్పినప్పుడు నలుగురు ముందు నా పరువు పోతుందేమో అని అనుకుంటారు. నీ పరువు ఎందుకు పోతుంది, టచ్ చేసినట్టు పరువు పోతుంది. సో కానీ అమ్మాయిలందరూ ఏంటంటే మనకు అవసరమా, వాళ్ళ పేరెంట్స్ కూడా మనకు అవసరమా, ఎందుకు ఇదంతా వదిలేసే, ఇక్కడికి అయిపోయింది ఏదో అయిపోయింది, ఇంకా అక్కడికి వదిలేసి పోలీస్ కేసులు వద్దు. చాలా చాలా మటుకు ఇప్పుడు రేప్ కేసెస్ ఇన్ని అవుతున్నాయి, ఇన్ని చూస్తున్నాం మనము. పోలీస్ స్టేషన్ దాకా వచ్చే రేప్ కేసెస్ నాకు తెలిసి హార్డ్లీ 10-15% అండి. మిగతా 85%, 90% cases rapes will not come to the police station just because of humiliation.
Yes.
ఏంటంటే నేను కేసు పెడితే నా పరువు పోతుందేమో సొసైటీలో, నలుగురు ముందు నేను అల్లరి పాలవుతానేమో, ఇలా అనుకొని చాలామంది కేసెస్ పెట్టకపోవడం వల్ల ఇవి ఇంకా విచ్చలవిడిగా అయిపోతా ఉన్నాయి. అలా కాకుండా they have to understand వాళ్ళ పరువేం పోదు అక్కడ. So and it is you are showing your strength. అంటే నేను అందరి ముందు బలంగా నిలబడి నేను మాట్లాడగలుగుతున్నాననే స్ట్రాంగ్ విమెన్ అనేసి ఒక projection, you are kind of showing that you are an inspiration to the women. So అలా ఉండాలి తప్ప సరే అయిపోయింది ఏదో అయిపోయింది ఇంకేం లే అనేసి అలా వదిలేస్తే వీళ్ళు ఇంకా విచ్చలవిడి చేస్తూ ఉంటారు.
అమ్మాయిలు మీ తప్పు లేదంటే ఖచ్చితంగా తగ్గొద్దు. ఎవరైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెడితే మాత్రం ముందుకు వచ్చేయండి, పోలీస్ కంప్లైంట్ చేసేయండి, తర్వాత పరిణామాల్ని మళ్ళీ చూసుకోవచ్చు. ఇప్పుడే రామ్ గారు చెప్పారు కదా, మీరు ఇంకొంతమందికి ఇన్స్పిరేషన్ అయ్యే అవకాశం కూడా ఉంది. Thank you అండి, చాలా బాగా అనాలిసిస్ చేశారు.
Thank you sir.
Thank you so much.